Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ అయితే మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. దానికంటే ముందుగా ఒక చిన్న ఇంపార్టెంట్ విషయం చెప్పాలా. సో ఈ వీడియో ఏదైతే ఉందో నేను తెలుగులో మాట్లాడుతున్నాను, చాలామందికి ఇది ఇంగ్లీష్లో వెళుతుందంట, అది ఒక సమస్యగా ఉంది. నేనైతే తెలుగులోనే మాట్లాడుతున్నా, కానీ యూట్యూబ్ కొన్ని రూల్స్ చేంజ్ చేసి ప్రయోగాలు చేస్తుందన్నమాట. అందుకనేసి ఇది మీకు కొంతమందికి ఇంగ్లీష్లో వస్తుంది. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, టైటిల్ నేను రాస్తాను కదా, ఫలానా దగ్గర ఇన్ని గొర్రెలు ఉన్నాయి, ఇవి వాళ్ళ ఫోన్ నెంబర్ ఇది రాసి పెడతాను కదా, ఏదైనా కానీ టైటిల్, ఆ టైటిల్ కూడా యూట్యూబ్ వాళ్ళు మార్చేస్తున్నారనమాట. అక్కడ ఫోన్ నెంబర్లు కూడా కనిపించటం లేదు. దానివల్ల ఏమవుతున్నాయంటే వీళ్ళకి వెళ్ళాల్సిన కాల్స్ మొత్తం నాకు వస్తున్నాయి. సో అది 2 రోజుల నుంచి జరుగుతుందన్నమాట. నేను వీడియోలో నెంబర్ పెడితే రైతు నెంబర్ అది చూపించటం లేదు. సో దానివల్ల ఏంటంటే ఇక మీద ఇలాంటి వీడియోస్ అన్నీ ఆపేస్తున్నాను అనమాట. ఎవరైతే మన పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళ నెంబర్లు స్క్రీన్ మీద, అంటే రెగ్యులర్గా చేసే వాళ్ళ నెంబర్లు మాత్రమే స్క్రీన్ మీద వదులుతాను. ఇప్పుడు దీని నెంబర్ స్క్రీన్లో పెట్టున్నాను నేను. సో ఇలాగే ఉండింది అనుకో, వాళ్ళకి కాల్స్ వెళ్తూ ఉంటే అది మళ్ళీ డిలీట్ చేసేయమంటూ ఉంటారు వాళ్ళు, అందుకనే కష్టంగా అవుతుంది. ఇలాంటి వీడియోస్ ఇక మీద పెట్టలేం. పెట్టినా కానీ ఒకసారి ఛార్జెస్ తీసుకునేది వీడియోస్ అనేది పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ కాల్స్ మొత్తం నాకు వస్తున్నాయి, ప్లస్ మీకు అయిపోయిన తర్వాత ఈ వీడియో డిలీట్ చేయాల్సి వస్తుంది. అందుకనే ఛార్జెస్ అనేది పెడుతున్నాం, అర్థం చేసుకోండి. ఇకపోతే ఈ గొర్రెలు వచ్చేసి మొత్తం ఒక 150 గొర్రెలు ఉన్నాయి, వాటికి 40 పిల్లలు ఉన్నాయండి. బ్రదర్ పేరు వచ్చేసి సురేష్. 150 నెల్లూరు జుడిపి గొర్రెలకి 40 పిల్లలు అనేవి ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా రాయచోటి దగ్గర నుంచి ఈ గొర్రెలు అనేవి మనకు అమ్మకానికి ఉన్నాయి. జత వచ్చేసి 33,000 అనేది బేరం అనేది చెప్పినారండి. 33,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. కొద్దిపాటికి మాత్రమే బేరం ఉంది, బేరం అనేది లేదు అంటున్నారు. నేను వీడియో మొత్తం తెలుగులోనే మాట్లాడుతున్నాను, అది మీకు ఇంగ్లీష్లో వస్తుంది, అర్థం చేసుకో.